పైన పూజ చివరికి ఒకసారి పూజతో కలిపేసి ధర్మపత్ని సమేత కుటుంబాన సమేత శ్రీ మారు
గంజాయిని కూకటి వేళ్లతో పెకిలించి గంజాయి రహిత రాష్ట్రంగా చేయడమే టీడీపీ ప్రభుత్వ లక్ష్యమని గిరిజన సంక్షేమ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటన జరిపి జిల్లా కలెక్టరేట్లో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
తెలిసింది. పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు పిల్లలే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు అక్కడ సెంట్రల్ జైల్లో. అందులో సెవెంటీ పర్సెంట్ మన పిల్లలే ఉన్నారు, మన ఎస్టీ పిల్లలే. ఒక గిరిజన మహిళగా ఆ విషయాన్ని చాలా బాధపడుతున్నాను.
ముందుగా పాడేరు ఘాట్లో అమ్మవారి పాదాల వద్ద మోదుకొండమ్మను దర్శించుకున్నారు. అనంతరం పాడేరు మోదుకొండమ్మ అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు మంత్రి. అనంతరం వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు అల్లూరి ఏజెన్సీలో చూపడం బాధాకరమని, గంజాయి నివారణకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని, వంద రోజుల్లో గంజాయి నివారణకు చర్యలు చేపట్టామన్నారు. అల్లూరి ఏజెన్సీ గిరిజనులకు చేతులెత్తి నమస్కారం చేసి గంజాయి సాగుకి దూరంగా ఉండాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. గంజాయి నివారణకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో కృషి చేయాలని, గిరిజన ప్రాంతంలో విద్యార్థులు గంజాయికి అలవాటు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెన్సీలో స్కూళ్లను పదో తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు అప్గ్రేడ్ చేస్తామని స్పష్టం చేశారు. అమాయక గిరిజనులను గంజాయి రవాణాకు వాడుకుంటున్న వారిని పట్టుకుని శిక్షించాలని ఆదేశించారు. అల్లూరి ఏజెన్సీలో పాఠశాల భవనాలు లేని పాఠశాలను గుర్తిస్తే వెంటనే స్కూల్ బిల్డింగ్కు నిధులు సమకూరుస్తామని, ఏజెన్సీలోని ప్రతి ఆశ్రమ పాఠశాలలో మెనూ సక్రమంగా అమలు చేయాలని ఆదేశించారు. సచివాలయ ఏఎన్ఎంలను ఆశ్రమ పాఠశాలలో పిల్లలకు వైద్యం అందించేలా చూడాలన్నారు. గత ప్రభుత్వం నాడు నేడు అని రంగులు వేశారు తప్ప భవనాలు నిర్మించలేదని ఎద్దేవా చేశారు. అల్లూరి ఏజెన్సీలో నాలుగు వందల ఎనిమిది స్కూళ్లను భవనాలు లేనట్లు గుర్తించామని, నాలుగు వందల ఎనిమిది స్కూల్ బిల్డింగ్లను త్వరలో పూర్తి చేస్తామన్నారు. అనంతరం పిఎంఆర్సీలో భోజనాల అనంతరం ప్రజల నుండి వినతులు స్వీకరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అల్లూరి సీతారామరాజు జిల్లా చిన్న రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అవసరాల గురించి, విద్య, వైద్యం, అలాగే వ్యవసాయం, త్రాగునీరు, సాగునీరు, రోడ్లు, వీటి గురించి మాట్లాడుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడైనా రాష్ట్రంలో ఏదైనా ఒక విపత్కరమైన పరిస్థితి జరిగితే, హత్య, దోపిడీయా, నేరమా, ఏది జరిగినా దానికి మూలాలు ఖచ్చితంగా గంజాయిగా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా అలాగే ఉంది. ఆ గంజాయి కూడా ఎక్కువగాను మా ఏరియాల్లో పండుతుంది అని అరకు పాడేరు ఏరియా పదకొండు మండలాల్లో కూడా అక్కడక్కడ గంజాయి దొరుకుతుంది అని బాగా ఎక్కువగా ఇది ప్రచారం అవ్వటంతో పాటు గత టైంలో అమాయక గిరిజనులను మభ్యపెట్టి కాఫీ తోటల్లో గంజాయి కూడా వేసి వాళ్ళని ప్రలోభపెట్టి మభ్యపెట్టి కొంతమంది బడాబాబులు చేసినటువంటి దుశ్చర్యతో ఇక్కడ కొంతవరకు ఈ గంజాయి పంట కనిపించింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వంద రోజుల్లో ఈ గంజాయిని నిర్మూలించాలి, నియంత్రించాలి అనే ఆలోచనలో ఉన్నారు. నిర్మూలన అనేది లాంగ్ టర్మ్లోకి వెళ్తుంది, నియంత్రణ అనేది ఈ వంద రోజుల్లో చేద్దామని అనుకుంటున్నాం. నిర్మూలన మనం సంవత్సరాల తరబడైనా, అంటే ఒక పంటని ఆపాలి అంటే అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అది. కానీ నియంత్రణ అనేది ఖచ్చితంగా వంద రోజుల్లో చేయాలి అనేది ఒక అజెండాగా పెట్టుకున్నాం. ఎందుకనంటే ఎక్కువగా అభం శుభం తెలియని పసిపిల్లలు, అంటే మన దృష్టిలో పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు పసిపిల్లలే. అలాంటి పిల్లలు స్కూల్స్లో స్కూల్ బ్యాగ్తో పాటు గంజాయి కూడా తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు వచ్చింది. అంటే గత ఐదు సంవత్సరాలుగా అన్ని సిస్టమ్స్ని కూడా పూర్తిగా పొల్యూట్ చేసి చిన్నపిల్లల్ని కూడా గంజాయికి, మారక ద్రవ్యాలకి అలవాటు చేసి మత్తు పదార్థాలతో పిల్లలు ఏం చేస్తున్నామో తెలియని అపస్మారక స్థితిలో కూడా కొన్ని తప్పులు చేసి జైల్లో మగ్గిపోతూ ప్రాణాలు కూడా కోల్పోతున్న పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మాకు కలచివేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీ కూడా వేశారు. ఆ సబ్ కమిటీలో గౌరవ విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు, గౌరవ హోమ్ మినిస్టర్ గారు అనిత గారు, అలాగే నేను, అలాగే గౌరవ హెల్త్ మినిస్టర్ గారు సత్యప్రసాద్ గారు, అలాగే గౌరవ మైనింగ్ శాఖ మంత్రి గారు మన రవీంద్ర రవీంద్రనాథ్ గారు, వీళ్ళంతా అందరం కూడా ఐదుగురం కూడా ఉన్నాం. మేము ఐదుగురం కూడా సబ్ కమిటీ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకునేటప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఏ స్కూల్లో కూడా గంజాయితో పిల్లలు చనిపోయారు అనేది తెలియడానికి వీల్లేదు, ఖచ్చితంగా గంజాయి మాత్రం నియంత్రించండి అని మాకు ఆర్డర్స్ కూడా ఇచ్చారు. దానిలో భాగంగా వారంకో పది రోజులకో ఎక్కడికో దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా అందరినీ మోటివేట్ చేయడం కానీ చెప్పడం కానీ, ఎందుకంటే మన్యం జిల్లాలో ఆల్రెడీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఒరిస్సాలో ఏదైతే గంజాయి పండుతుందో, అంటే మన పదకొండు మండలాలు చూపిస్తున్నారు, అలాగే మన పక్కనే ఉన్న ఒరిస్సా కూడా ఈ గంజాయి పండించడంలో వాళ్ళు కూడా ముందున్నారు. అక్కడ ముఖ్యమంత్రి గారితో మన ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి దాన్ని కూడా అక్కడ ఇటువైపు ఎలా వస్తుందంటే మన్యం జిల్లా నుండి వస్తుంది, అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి కూడా అటువైపు నుండి వస్తుంది. అవి కార్లోనో జీపుల్లోనో కాదు, బస్సుల్లో కూడా తీసుకొచ్చేస్తున్నారు. తీసుకొచ్చేటప్పుడు ఈ బడాబాబులు కాకుండా చిన్న చిన్న పిల్లలు, గిరిజన పిల్లల్ని ఉపయోగించుకోవడం వల్ల వాళ్ళ భవిష్యత్తు పూర్తిగా అంధకార బంధురకం అయిపోతుంది. కాబట్టి మేమంతా అనుకోవడం ఏంటంటే పిల్లల్ని పూర్తిగా చదువుల మీద దృష్టి పెట్టి టెన్త్ వరకు ఎట్లాగైతే మనం టెన్త్ వరకు ఎలాగైతే మనం స్కూల్స్ నిర్బంధ విద్యలో మనం ఉంచామో, అలాగే ప్లస్ టూ కూడా మన గిరిజన పిల్లలకు ఏర్పాటు చేసుకున్నట్టయితే పిల్లలందరూ కూడా చదువు మీద దృష్టి పెట్టి, అలాగే గిరిజన రైతులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఇంతకు పూర్వంలాగే పదహారు పథకాలు, గిరిజనులకు పదహారు పథకాలు ఇంతకు పూర్వం ఎలాగ అందించేవాళ్ళం, ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం అందిస్తూ ట్రైకా రుణాలు కానీ, తొంభై శాతంతో సబ్సిడీ విత్తనాలు, ఎరువులు కానీ, అలాగే వ్యవసాయ పనిముట్లు కానీ ఇస్తూ, అలాగే వాళ్ళకి కావలసినటువంటి ట్రాక్టర్స్ కానీ పనిముట్లు ఏవైనా కానీ సబ్సిడీతో ఇస్తూ గిరిజన రైతులని ప్రోత్సహించడం, అలాగే ఈ ఏరియాలో ఉన్న పదకొండు మండలాల్లో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ప్రోత్సహించి ఐటీడీఏ ద్వారా వాళ్ళకి ఏ ఇన్సెంటివ్స్ ఇవ్వాలో అవన్నీ కూడా ఇచ్చే విధంగా రైతులు ప్రోత్సహించి గంజాయి నుంచి దూరంగా ఉంచాలని, ముఖ్యంగా నేను అందరినీ కూడా నేను చేతులెత్తి నమస్కరించేది ఏంటంటే తల్లిదండ్రులకు కానీ రైతులకు కానీ, మీరు పండించిన పంట వల్ల మన పిల్లలు అన్యాయం అయిపోతున్నారు, దయచేసి రైతులు ఎవరు కూడా గంజాయి పండించకండి, మన పిల్లల భవిష్యత్తు పాడు చేయకండి అని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే గిరిజన రైతులు బాగుపడాలి అని ముఖ్యమంత్రి గారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు లక్షలాది ఎకరాలు రైతులకు ఇస్తే అది మనం ఆ రోజు కాఫీ, అలాగే పెప్పర్, మిరియాలు ఇవన్నీ పండించి, పసుపు పండించి జీసీసీని కూడా పూర్తి స్థాయిలో మన భాగస్వామ్యమే ఉండే విధంగా చేసేవాళ్ళం. ఈరోజు మన కాఫీ తోటల్లో గంజాయి ఉంది అంటే ఒక గిరిజన మహిళగా నేను భయపడుతూ బాధపడుతూ, ఎందుకనంటే భయపడ్డం దేనికంటే మన పిల్లలు బ్రతుకులు అన్యాయం అయిపోతున్నాయి, మన గిరిజనుల బ్రతుకులు అన్యాయం అయిపోతున్నాయి, ఆరోగ్యాలు పాడైపోయి చనిపోతున్నారు, జైల్లో మగ్గిపోతున్నారు. బాధపడ్డం ఏంటంటే గిరిజనులు, అమాయక గిరిజనులతో ఈ పంటలు పండించి వాళ్ళ భవిష్యత్తును అంధకారంలో తోసేస్తున్నటువంటి ఎవరైతే బడాబాబులు ఉన్నారో వాళ్ళ మీద దృష్టి కూడా సారించమని అధికారులను విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మొన్న ఎవరైతే మేము చిన్న పాకలో చదువుకుంటున్నాము అని బురుగు చిన్నకోవెల విలేజ్ల్లో అయితే కరెంట్ లేదు అని చెప్పారు. అక్కడ వెంటనే మన పీఓ గారు, కలెక్టర్ గారు స్పందించి వెంటనే కరెంట్ తెప్పించడానికి కూడా వెంటనే చేశారు. అలాగే ఎక్కడైతే కొండగూడు అక్కడ గ్రామంలో స్కూల్ లేదు అనగానే వెంటనే స్పందించి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు పదిహేను లక్షలు వెంటనే శాంక్షన్ చేశారు. అలాగే ఇంకా నాలుగు వందల ఎనిమిది స్కూల్స్ కూడా ఇట్లాంటి స్కూల్స్ అన్ని ఐడెంటిఫై చేశాము. గత నాడు నేడు అని అప్పటి ముఖ్యమంత్రి గారు ఏం చేశారో నాకైతే తెలియలేదు. నాడు నేడు అని స్కూల్స్ అలా చేస్తున్నాం ఇలా చేస్తున్నామని వాళ్ళ మూడు రంగులు వేసుకొని నిధులన్నీ దుర్వినియోగం చేసి రంగులు వేసుకోవడానికి మాత్రమే నిధుల్ని ఖర్చు పెట్టి పిల్లలకి స్కూల్స్ లేకుండా చేశారు. నాలుగు వందల ఎనిమిది స్కూల్స్ ఈరోజు మా కలెక్టర్ గారు కానీ ఐడిపిఓ గారు కానీ మా వాళ్ళంతా ఐడెంటిఫై చేసి దానికి యాభై ఏడు కోట్లు కూడా ఎస్టిమేషన్స్ కూడా వేసి ప్రభుత్వానికి పంపుతున్నాం. త్వరలో అవి శాంక్షన్స్ వస్తాయి. అలాగే కొన్ని రోడ్స్ కూడా అర్జెంటుగా పీఓ గారు, కలెక్టర్ గారు కూడా స్పందించి కొన్ని రోడ్స్ కూడా ఇప్పుడు ఎన్ఆర్జీఎస్లో రోడ్స్ పెడుతున్నాం. ఎక్కడైతే గిరిజన హిల్ టాప్లో ఉన్నటువంటి గిరిశిఖర గ్రామాల్లో పేషెంట్స్ కానీ ఎవరైనా మహిళలు కానీ విద్యార్థులు కానీ రావాలి అంటే అట్లీస్ట్ ఫీడర్ అంబులెన్స్ వెళ్ళడానికి కూడా కొన్ని దగ్గర రహదారి సౌకర్యాలు లేవు కాబట్టి అట్లాంటి దగ్గర కూడా కొన్ని రోడ్స్ అవి ఏర్పాటు చేసి, అలాగే గ్రామాల్లో చిన్న చిన్న సీసీ రోడ్లు కూడా నోచుకొని గ్రామాలు ఉన్నాయి, గుంతలతో ఉన్న రోడ్స్ ఉన్నాయి, అట్లాంటి వాళ్ళకి కూడా కొన్ని మోక్షం కలిగించే విధంగా మేము కొంచెం ప్రణాళికలు కూడా రెడీ చేసుకున్నాం. అలాగే హాస్పిటల్స్లో కూడా వైద్యం సక్రమంగా అందడానికి మనం అన్ని విధాలుగా, ఇంత పూర్వం మలేరియా మందులు ఎక్కడ కూడా ఉండేవి కాదు, ఇప్పుడు కలెక్టర్ గారు దృష్టి పెట్టి మలేరియా మందులన్నీ కూడా అందే విధంగా అన్ని హాస్పిటల్స్లో, అక్కడ హాస్పిటల్లో సిహెచ్సిలో ఉంటే పిహెచ్సిలో ఉండవు, ఆ పిహెచ్సిలో కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్తో కొని పెట్టే విధంగా పిహెచ్సిలో మన్యం జిల్లాలో ఏర్పాటు చేసాం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఏర్పాటు చేసాం. చేసి పిహెచ్సిలో ఎక్కడ చిన్న చిన్న జ్వరాలు అంటే ఖచ్చితంగా మలేరియా జ్వరం ఉంటుంది కాబట్టి పిల్లలందరూ కూడా సేఫ్గా ఉండే విధంగా చేస్తూ హాస్టల్స్లో కూడా ఏఎన్ఎం పర్యవేక్షణలో మంచి ఫుడ్ ఏర్పాటు చేసుకొని, గతం ఏం చేశారన్నది అనవసరం, ఇప్పుడు మాత్రం పిల్లలందరికీ పౌష్టికాహారం ఏర్పాటు చేయాలని ఇవన్నీ మాట్లాడుకుంటూ జీసీసీలో కూడా కొన్ని మార్పులు తెచ్చుకొని కొన్ని శాఖల్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా కొన్ని శాఖలు నిధులు లేక విధులు లేక చేతులు కట్టుకొని ఉన్నటువంటి విధులు ఉన్న కూడా డిపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. అలాంటి వాటిని మళ్ళీ యాక్టివేట్ చేసుకొని మళ్ళీ మనం పరుగులెత్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ ఎవరంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఈ వయసులో కూడా ఆయన ఆయనతో మేము పనిచేయలేకపోతున్నాం. కాబట్టి ఎందుకంటే మనం ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం అంటే ఐదు సంవత్సరాలు అంటే నాకు తెలిసి ఎంత వెనక్కి వెళ్ళామో, ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నది ఏంటంటే మందే అనుకుంటాను నాకు తెలిసి. కాబట్టి మూడు రాజధానులని ముక్కలు చెక్కలు చేసి మనం పోలవరాన్ని సెవెంటీ పర్సెంట్ పూర్తిగా చేస్తే ఈరోజు మళ్ళీ అది ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్ళిపోయే విధంగా అయిపోయింది. డయాఫ్రమ్ వాళ్ళు ఏమైందో తెలియదు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నాం, చాలా వెనక్కి వెళ్ళాం. మళ్ళీ కంపెనీస్ రావాలి, పెట్టుబడిదారులు రావాలి, ఇవన్నీ చేయగల సమర్థులు అంటే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టే అందరూ ప్రజలందరూ కూడా, ప్రజల ప్రభుత్వం ఇది, ప్రజలందరూ కావాలి అని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం ఈ అప్పుల నుంచి ఈ కష్టాల నుంచి గట్టెక్కుతుందని ఈరోజు ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. కాబట్టి అందరి భాగస్వామ్యంతో మనం పనిచేసుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని ముఖ్యంగా మన గిరిజన ప్రాంతాలని అభివృద్ధి చేసుకుందామని తెలియజేసుకుంటున్నాను. Thank you.
శాఖల్లో ప్రక్షాళన అన్నారు కదా మేడం గారు, ఏ శాఖ నుంచి ప్రారంభిస్తున్నారు?
ఏ శాఖ బాగులేకపోతే ఆ శాఖ చేద్దాం. మీరు చెప్పండి, ఏ శాఖ బాగులేకపోతే ఆ శాఖ చేద్దాం.
మీరు అన్నారు కదా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది కదా.
ఉంది, ఆ ఏ శాఖలు బాగలేవు మీకు తెలుసు, ఆ శాఖలే చేద్దాం. హాస్టల్స్ లో ఫుడ్ అయితే అస్సలు బాగాలేదండి, చాలా దారుణంగా ఉంది. ఇంత నిన్నటి వరకు ఏం జరిగిందో నేను అడగనండి, నేను అస్సలు అడగను, కానీ ఇప్పుడు మాత్రం నేను అడుగుతున్నాను. హాస్టల్స్ లో ఫుడ్ మాత్రం ఖచ్చితంగా మెనూ చార్ట్ ఉండాలి. మెనూ చార్ట్ లో మీరు ఏమేమి పెడుతున్నారో పిల్లలకి అవి ఖచ్చితంగా ఉండాలి. పిల్లలు ఎందుకంటే వర్షం పడే టైం, ఇలాంటప్పుడు ఎక్కువగా సిక్ అవుతారు. ఈ టైంలో మనం ఏంటంటే ఫస్ట్ నేను చార్జ్ తీసుకున్నప్పుడు ఫస్ట్ అందరు ఏఎన్ఎంని హాస్టల్స్ పంపిస్తామని తీసుకున్నాం. మనకి ఎక్కడెక్కడైతే సచివాలయాలు ఉన్నాయో సచివాలయాల్లో ఏఎన్ఎంస్ ఉంటారు. ఆ ఏఎన్ఎంస్ ని ఈ రెండు నెలలు మాత్రం హాస్టల్స్ పంపించారు.
చూస్తే అక్కడ అంటే మినిమం ఏదో లైట్ ఫీవర్, జలుబు ఏదో వచ్చినా పిల్లలు వెంటనే చూసుకోవాలంటే పంపించాలి. అంతకన్నా ఇంకో ఆప్షన్ కూడా ప్రజెంట్ లేదు. ఎందుకంటే మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఇంకేం మిగల్చాలి. మనం మళ్ళీ కొత్తగా బడ్జెట్ పెడితే కానీ రిక్రూట్మెంట్స్ అన్ని జరిగే పరిస్థితిలో లేదు. కాబట్టి ఖచ్చితంగా అదొక దృష్టిలో పెట్టుకోండి. హాస్టల్స్ లో ఏఎన్ఎంస్ ఉండాలి. ఏఎన్ఎంస్ చూస్తే పిల్లలకు కాస్త ఇబ్బందికరంగా లేకుండా ఉంటుందని ఒకటి. ఫుడ్ మాత్రం చాలా బాగుండాలి. తర్వాత గత ఐదు సంవత్సరాలు ప్లేట్లు గ్లాసులు ఏం రాలేదనుకుంటా, నాకు తెలుసు నాకు తెలుసు దాని మీద కూడా సీఎం గారితో మాట్లాడాం. ఐదు సంవత్సరాలు ప్లేట్ కానీ గ్లాస్ కానీ హాస్టల్ స్టూడెంట్స్ ఏం రాలేదు. ఇప్పుడు మీకు అవునండి, బాక్సులు కూడా రాలేదు. బాక్సెస్, ప్లేట్లు, గ్లాసులు, అలాగే బెడ్షీట్లు, రగ్గులు ఇవన్నీ కూడా పంపిస్తున్నాం. నెల రోజుల్లో వస్తాయి. అది కూడా అందరికీ.